నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ప్రజా సమస్యలు పరిష్కారమే ప్రజా దర్బార్ ముఖ్య ఉద్దేశమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ పట్టణం ఏలూరు రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి సమస్యల వినతులను స్వీకరించారు. ప్రజా సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే పలు సమస్యలు పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులకు ఫోను చేసి తక్షణ చర్యలు తీసుకున్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి అధికారులు, ఉద్యోగులు చొరవ చూపాలని, వాటికి పరిష్కారం చూపాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి సూచించారు. ప్రజా దర్బార్లో తన దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తనను కలిసిన వారికి ఎమ్మెల్యే రాము భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ ప్రజల సమస్యల్ని స్వయంగా తెలుసుకోవడానికి ప్రజా దర్బార్ నిర్వహించినట్లు చెప్పారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు గుడివాడ ప్రజావేదిక కార్యాలయం నిరంతరం అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. ప్రజా శ్రేయస్సే సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆయన పునరుద్ఘాటించారు.
అక్కడికి వెళ్ళి రాపించుకుని ఒక స్పెషల్ ఉంటుంది. ఓకే, అది రాపించుకుని వాళ్ళు ఓకే అన్నాక వెళ్ళండి, మీరు ఇప్పుడు వెళ్ళదు. మీకు అర్హత ఉన్న వాళ్ళందరికీ వస్తుంది. ఓకే, పదండమ్మా.